కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనటువంటిది. ఈ మాసంలో పరమ పవిత్రమైనటువంటి కథలను భక్తి శ్రద్ధలతో విని పరమేశ్వర అనుగ్రహాన్ని పొందుదాము. పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనేటటువంటి గృహస్థు ఉండేవాడు. అతను మహాశివ భక్తుడు. ప్రతిరోజు కూడా తమ ఊరిలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేవాడు. అయితే అతను వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చినటువంటి ఒక కొంచుడు పాలు ఆలయానికి పట్టుకొని వెళ్ళేవాడు. శివుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి ఆ పైన పాలను ఇంటికి తీసుకొని వెళ్ళేవాడు. అలా పరమనిష్టతో ప్రతిదినం కూడా స్వామిని అర్చించేవాడు. ఒక్కసారి ఉన్నట్టుండి శివదేవుని యొక్క భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళాల్సినటువంటి ఒక పని పడుతుంది. శివదేవుడికి దాంతో తాను నిష్టగా చేసేటటువంటి శివపూజ, శివుడికి పాలను నివేదింపచేసేటటువంటి పని ఎలాగైనా సరే అది ఏ విధంగా చేయాలా అని తదేకంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంట్లో అందరికన్నా కూడా చిన్నదైనటువంటి కూతురుని దగ్గరకు పిలుస్తాడు. పాపా, మేము ఊరికి వెళ్తున్నాము. ఊరి నుండి తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గరనే జాగ్రత్తగా ఉండు. ఇంకొక ముఖ్యమైనటువంటి పని అదేమిటంటే, మనం ప్రతిరోజు కూడా శివాలయంలో పరమేశ్వరునికి పాలను ఆరగింపు చేసేవాళ్ళం కదా, ఆ పని కూడా నీవే చేయాలి సుమా అని జాగ్రత్తగా కాచి చల్లార్చినటువంటి మంచి గోవు పాలను ఒక కొంచుడు కొలిచి పాత్రలో పోసుకుని గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి, వ్యర్థం కానివ్వద్దు. ఆటలను పాటలను అటూ ఇటూ పరుగెత్తకుండా, సావాసగత్తలతో ఊరంతా కూడా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పినటువంటి ఈ పనిని తప్పకుండా ఆచరించమ్మా, మర్చిపోవు కదూ, మా బంగారం కదూ అని గడ్డం పట్టుకొని మరీ బ్రతిమిలాడి మరీ మరీ చెప్తాడు. అలా గుడికి వెళ్ళేటటువంటి పని పాపకు అప్పగిస్తాడు శివదేవుడు. అందుకు పాప కూడా సరే తండ్రి గారు అని చెబుతుంది. ఇక శివదేవుడు భార్యతో కలిసి పొరుగురికి వెళ్తాడు. మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు అన్నీ కూడా చక్కగా ముగించుకొని మంచి గోవు పాలను మరగకాసి చల్లార్చిన తరువాత సరిగ్గా కొంచెడు గోవు పాలను కొలుచుకొని ఆ గిన్నెలో పోసుకొని గిన్నె చేత పట్టుకొని తను కట్టుకున్నటువంటి పలచని కొంగును పాల మీద కప్పి సరాసరి గుడికి చేరుకుంటుంది.
గర్భాలయంలో కొలువైనటువంటి శివలింగమూర్తి ఎదుట పాలగిన్నెను ఉంచి రెండు చేతులెత్తి స్వామికి మొక్కుతుంది. పాలవైపు చేతులు చూపిస్తూ, శివయ్యా, ఇవిగో నీకు పాలు తీసుకుని వచ్చాను, ఆరగించవయ్యా అని పరమేశ్వరునికి వేసి చూసి చెప్తుంది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడి చూస్తూ ఉంటుంది. కాసేపైన తర్వాత వచ్చి ఆ గిన్నెలోకి చూస్తుంది. గిన్నెలో ఉన్నటువంటి పాల వైపు విచిత్రంగా చూస్తుంది. శివయ్య పాలు తాగలేదా? నీకోసమే కదా నేను తెచ్చాను, తాగడానికి నీకేమిటి ఇబ్బంది? పాలు అలాగే ఉంచావు, తాగవా? తాగు అంటూ పరమేశ్వరుని వైపు చూసి పురమాయించింది. ఓహో, శివుడు మాత్రం తాగలేదు, చిన్నపిల్ల కదా. ఆ పాపకు చింత మొదలైంది. అమ్మా నాన్నలు చెప్పి నా దగ్గర నుండి పొరుగురికి వెళ్ళిపోయారు. వారు చెప్పిన విధంగా నేను చేశాను. ఎక్కడ ఎలాంటి లోపం జరిగిందో నాకు తెలియడం లేదు. పరమేశ్వరుడేమో ఈరోజు పాలు తాగడం లేదు. దాంతో ఆ పాపకు భయం పట్టుకుంది. శివుడు పాలు తాగకపోతే అమ్మ నాన్నలతో దెబ్బలు తినవలసి వస్తుంది కదా. శివుడి వైపు దూవినంగా చూస్తూ, పాలెందుకు తాగలేదు, తాగవయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడింది. ఇంకా పాలు సరిగ్గా కాచలేదా, రుచిగా లేవా, లేకుంటే సద్దిపాలనుకుంటున్నావా, పొద్దెక్కిందన్నా లేక పొగవాసన వస్తుందా, నీళ్లు కలిపాననా, ఆవు పాలు కాదనా, పోనీ ఆకలిగా లేదా, సరిగ్గా చెప్పవయ్యా, కొంచుడు లేవని ఏమైనా అలిగావా, నేనేమైనా వీటి మీద మనసు పెట్టుకున్నానా, ఏ చిన్నపిల్ల తెస్తే నేను తాగాలా అని కోపంగా ఉందా, ఎందుకు ఈ విధంగా నాతో బ్రతిమిలాడించుకుంటున్నావు శివయ్యా, తాగవయ్యా అంటూ నిలదీయడం మొదలుపెట్టింది. పరమశివుడు పసిపాపను చేసి, ఏమిటి ఈ సతాయింపు, ఆకలిగా లేదా, పోనీ అదైనా సరే నోరు తెరిచి చెప్పాలి కదా, పోతే పోని ఒక్క గుటకన్నా తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ ఆ పాప పరమశివుడిని బ్రతిమాలుతూ ఉంది. నువ్వు పాలు తాగకుంటే మా అమ్మ నాన్నలు నన్ను కొడతారు, అలా నన్ను కొట్టిస్తావా, నా మీద ప్రేమతోనైనా తాగవా, దయచేసి ఈ పాలను ఆరగించు, నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఈ విధంగా నన్ను సాధిస్తున్నావు కదూ, పోని నీకు ఈ పాలు తాగాలని అనిపించడం లేదా, ఇవి కాక ఇంకేమైనా కావాలా అడుగు, నిమిషంలో తీసుకుని వస్తా.
కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించవద్దు. లింగమూర్తి మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడు జాతరకు నిన్ను పంపిస్తాగా, మా నాయన కదూ, మా శివయ్య కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారాం చేసేటువంటి వాళ్ళ తమ్ముడిని వాళ్ళమ్మ ఏ విధంగా అయితే బుజ్జగిస్తుందో అలా గుర్తు చేసుకుంటూ బ్రతిమిలాడుతూ ఉంది పాప. అయితే ఇక ఎంతసేపటికి కూడా ఆ పాలు మాత్రం త్రాగకపోవడం వలన పాప ఏడుస్తూ కూర్చుంది. ఆ పరమేశ్వరుడు పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకున్నాడు. అయితే కానీ ఏమాత్రం కూడా పలకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని చూస్తూ ఉన్నాడు. అసలు విషయం ఏమిటంటే ఆ పరమకరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడా చెప్పండి? అయినప్పటికీ కూడా పరీక్షిస్తూ ఉంటాడు. ఇక పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకుంటుంది. ఆ శివుడు పాలు త్రాగమంటే బెల్లం కొట్టినటువంటి రాయిలా ఉన్నాడు. నాన్నగారు వస్తే నన్ను కోప్పడతారు అని ఏడవడం ప్రారంభిస్తుంది. స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు నన్ను చంపేస్తారు, నువ్వు ఈ పాలు తాగలేదంటే నేనేదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పినటువంటి ఈ పనిలో ఆటంకం ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో చావడం ఖాయం. అంతకంటే ఇక్కడే నీ ముందు చావడం మేలు అని తలను శివలింగానికి వేసి బాదుకుంటుంది. ఇక సర్వేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆగకుండా చిద్విలాసంగా నిలబడతాడు. గిన్నెను తీసుకుని అక్కడున్నటువంటి ఆ పాలన్నీ కూడా తాగేస్తాడు. ఆ పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆ రూపం మాత్రం అరుదైనదని ఆ పాపకు తెలియదు. ఆయన దేవుడని పిలిస్తే పలుకుతాడు, పెట్టినవన్నీ కూడా తింటాడు, మన మాట వింటాడు అంటూ ఆనందించింది ఆ పాప. ఇక తండ్రి అయినటువంటి శివదేవుడికి వెళ్ళినటువంటి పని అనుకోకుండా అక్కడ జరగకపోవడం వలన 4-5 రోజులు అక్కడే ఉండవలసినటువంటి పని ఏర్పడింది. ఆ పాప రోజు కూడా తానే పాలు తేవడం, పరమేశ్వరునికి నివేదించడం అది శివుడికి బాగా నచ్చింది. అలా ప్రతిరోజు కూడా పాలు తేవడం, శివుడు తాగడం జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఊరెళ్ళినటువంటి తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళుతూ ఉంది.
అమ్మ నాన్నను చూసి ఎగిరి గంతేస్తుంది. అంతలో శివదేవుడు పాప చేతిలో ఉన్నటువంటి పాల గిన్నెను చూస్తాడు. పాత్రలో పాలు లేవు, ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడుగుతాడు. పాప గుడిలో శివుడు పాలు తాగినటువంటి వ్యవహారమంతా కూడా చెబుతుంది. ఇక శివదేవుడు పాప మాటలను అసలేమాత్రం కూడా నమ్మలు. శివుడు పాలు తాగడమేమిటి? నువ్వేదో అబద్ధం చెబుతున్నావు. శివుడు పేరు చెప్పి నువ్వే తాగేశావా? నిజం చెప్పు అని అడుగుతాడు. అసలు శివుడికి నేను చేసేటటువంటి వ్రతాన్ని నేలపాలు చేశావు కదూ అంటూ ఆగ్రహంతో కూతురును అనరాని మాటలన్నీ కూడా అంటాడు. పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు మాత్రం నమ్మనటువంటి శివదేవుడు మరునాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్తాడు. ప్రతిరోజులాగే పాప పాలను శివుని ముందు ఉంచి లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలుస్తుంది. అప్పుడు స్వామి మాత్రం పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టురానటువంటి కోపం వచ్చింది. ఓసి, రోజు కూడా పాలు త్రాగేటటువంటి ఈ శివుడు ఇవాళ తాగటం లేదేమిటి అంటూ కన్న తండ్రిని అబద్ధపు మాటలతో మోసం చేస్తున్నావు కదూ, ఎన్ని కథలు చెప్పి మోసం చేస్తావే పాపిష్టిదాన, ఎంత శివద్రోహం చేశావే, శివుడికి తెచ్చినటువంటి పాలను నీ పొట్టలో పోసుకున్నావా, ఉండు నీ పని చెప్తా, ఎంత నాటకం ఆడావే, నిన్ను ఊరికే వదిలిపెట్టాను, నీ పొట్ట చీలుస్తా అంటూ ఆక్రోషంతో ఆ పాప మీద కురికాడు ఆ తండ్రి. పాప భయంతో వణికిపోయింది. ఎటు వెళ్ళాలో తెలియక గట్టిగా ఏడుస్తూ లింగా లింగా అంటూ లింగస్వరూపాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇదిగో నేనున్నాను అంటూ భయపడకు. అత్యంత దయతో మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరుస్తాడు. పాప అందులోకి చొరబడుతుంది. తండ్రి వెంటపడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకుంటాడు. ఎక్కడికి పోతావే అంటూ యువతలకి లాగబోయాడు. అప్పటికే ఆ పాప పరమేశ్వరులో ఐక్యమైపోయింది. వెంటనే ఆ దివ్యలింగం ఆ పాప ఇద్దరు కూడా మాయమైపోయాయి. ఎంతో నిశ్చలమైనది ఆ పాప యొక్క భక్తి. అందుకే అమాయకత్వం కూడా అదే పరమేశ్వరునికి కూడా ఎంతో ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని బిడ్డకు దర్శనమిచ్చాడు, తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికింతకన్నా కూడా నిదర్శనం ఏముంటుంది చెప్పండి.